Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే నేను శ్రావణ మాసంలో సుహాసిని పూజ చేసుకున్నాను. సో ఆ వ్లాగ్ అనమాట. కాస్త డిలే అయింది, ఎందుకంటే ఆల్రెడీ మా ఫ్రెండ్ చేసుకున్న పూజ పెట్టాను, సేమ్ సుహాసిని పూజే. వెంటనే పెట్టడం ఎందుకు, కొంచెం గ్యాప్ ఇద్దాం అనుకున్నా, అది కాస్త చాలా గ్యాప్ వచ్చింది. సో ఇవైతే శారీస్ అండి. ముత్తైదుల కోసం నేను శ్రీనివాస్ అనే షాప్కి వీడియో కాల్ చేసి ఈ శారీస్ అన్నీ సెలెక్ట్ చేసుకున్న, ఈ కలర్ కాంబినేషన్స్తో సెలెక్ట్ చేసుకున్న వాళ్ళందరికీ, ముత్తైదులకి వచ్చిన వాళ్ళకి పెట్టడానికి. అండ్ హెక్టిక్ అయిపోయిందని జస్ట్ టూ డేస్లో అనుకొని చేసి, యాక్చువల్లీ ముందు అనుకున్నాను కానీ కుదరక మళ్ళీ వెంటనే అనుకొని ఒక్క వన్ డేలో సెట్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ తాంబూలంలో ఇవ్వడానికి red rubber bands, Sindoor stick, తిలకము, కాటుక, మెహందీ కోను, సిందూర్ స్టిక్, దువ్వెన, అద్దం, ఇంకా చాలా అండి, గాజులు, అత్తరు, ఇవన్నీ వేసి ఇచ్చామన్నమాట. పూర్తి వ్లాగ్ అయితే కంప్లీట్గా చూడండి.
ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః.
ఇచ్చాక అద్దం చూపించాలి కదా మేడం.
ఇలా పట్టుకో, ఇలా పట్టుకో.
ఇక్కడ చూసుకున్నానా అద్దంలో? కనిపిస్తున్నావా? బాగున్నావా?
ఓం బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెల దారి చూపుమా, బాల త్రిపుర సుందరి గై కొను మహారతి, అలలోల జాలమెల దారి చూపుమా. గా ఆంగులెందరు నీ సాటిరారుగా, సుందరాంగులెందరు నీ సాటిరారుగా, సందేహమును దీర్పుమా అతివ సుందరి, సందేహమును ఉందమా అతివ సుందరి. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, అలా జాలమెల దారి చూపుమా, గానలోల దారి చూపుమా, వాసి చెక్కియున్న దాని వనుచు ఉండుని.
శంభుప్రియా శంకరీ కాశ్మీరా త్రిపురేశ్వరి త్రినయని విశ్వేశ్వరి శ్రీధరి స్వర్గద్వారకవాటపాటనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి దేవి సర్వ విచిత్ర రత్న రచిత దాక్షాయణి సుందరి వామాం స్వాదుపయోదర ప్రియకరి సౌభాగ్య మాహేశ్వరి భక్తాభీష్టకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణకరి సదా శివకరి
పాదం పెద్ద
శుభకరి
మాతా కృపా
సాగరి
సాక్షాత్కందకరి నిర సాక్షాన్మోక్షకరి
సదా శివకరి విశ్వేశ్వరి శ్రీధరి
దక్షాగ్రంథకరి నిరామయకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి
పూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ.
మాతా చ పార్వతీ దేవి పితా దేవో
అన్ని అనుకున్నవన్నీ జరగాలి అనే అక్షంతలు దేవో శేఖండి.
Thanks రా వచ్చినందుకు. మేడం రావాలి మీరు.
స్వదేశో భువనత్రయం మమ్ము నేలిన భక్త జన చింతామణి అవని జనులకు కొంగు బంగారం వైన శిఖామణి శివుని పట్ట పురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక కలియుగంబున మానవులకు కల్పతరువై ఉన్నవా వెలయు శ్రీ శిఖరమందున వైభవమై ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందునన్ పొంగుచును వరహాల కొంకణ పుణ్య భూములయందునన్ రంగుగా కర్ణాటక మరాఠ దేశములందునన్ శృంగిణీ దేశముల మెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశీ లోపల అన్నపూర్ణ భవాని వై సాక్షి గణపతి కన్న తల్లి సద్గుణావతి శాంభవి. మోక్షమొసగెడు కనక దుర్గవు మూల కారణ శక్తివి శిక్ష చేయువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన వరవధూమణి గోత్రగలిగిన భామిని విగ్రహంబులకెల్ల ఘనమై వెలయు శోభనకారిణి. అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రమే కనివరములిత్తు శ్రీగిరి భ్రమరాంబిక. నిగమగోచర నీలకుండలి నిర్మలాంగి నిరంజని మిగుల చక్కని పుష్ప కోమలి నీలనేత్రదయానిధి జగతిలో చిగురుటాకుల వంటి నంబున పాయ కుండముల నందిని సీమలోన ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక.
ఆహా, చూపించేసాం కదా. గడ్డ మాత జై శ్రీమాత. ఆశయం ఐశ్వర్యం, ఆరోగ్యం, దౌర్భాగ్యం అన్నీ ఇచ్చి మరింత మంది మరి పూజలు చేసుకునే భాగ్యం కలగాలి.
భూతనాథుని వామ భాగము పొందుగా చేకొందువా ఖ్యాతిగను శ్రీశైలమున విఖ్యాతి
మనకుంటే మనం చూపెట్టుకోవాలి, అర్థమైందా? మనకు ఉంటుంది కానీ
కాలము శ్రీగిరి భ్రమరాంబిక.
శుభకరీ సామ్రాజ్య లక్ష్మీ ప్రదా చిరుభూమి పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి అంబా మోహిని దేవత త్రిభువని ఆనంద సందాయిని వాణి పల్లవ పాణి వేణు మురళీ గాన ప్రియ లోలిని కళ్యాణి పురాణ బింబ వదన ధూమ్రాక్ష సంహారిణి చిరుభూమి పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. అంబా.
నూపురరత్న కంకణధరి కేయూరహారావళి జాతి చంపక వైజయంతి లహరి
కంకణధరి కేయూరహారావళి అవన్నీ జాజీ చంపక వైజయంతి లహరి
గ్రైవేయ వైరాజిత వీణా వేణు వినోద మండితకర వీరాసనే సంస్థిత చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి అంబారౌద్రిణి భద్రకాళి బగలా జ్వాలాముఖి వైష్ణవి బ్రహ్మాణి త్రిపురాంతకి సురనుత తే దీప్యమానోజ్వల చాముండాశ్రితరక్షకోశ జననీ దాక్షాయణి పల్లవి చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి అంబా శూలధనుకుశాంకుశధరి అర్ధేందు బింబాధరి వారాహి మధుకైటభ ప్రశమని వాణీ రమా సేవిత మల్లవ్యాసురమూకదైత్యదమని మాహేశ్వరి అంబికా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి అంబా సృష్టి వినాశ పాలనకరి ఆర్యాది సంశోభిత గాయత్రీ ప్రణవాక్షరా ముఖరస పూర్ణాసుసంధీకృత ఓంకారీ వినుతా సురాచితమయ ఉద్దండ
భద్రకాళి బగళ బ్రహ్మాణి
ఇవ్వాలి ఫస్ట్.
దైత్యాపహ చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి అంబా శాశ్వతాగమాది వినుత ఆర్యా మహాదేవత యా బ్రహ్మాది పీఠకాంతజననీ యా why జగన్మోహిని యా పంచప్రణవాదిలేపజననీ యా చిత్కళామాలిని చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి అంబా
కటాక్ష వీక్షలలిత అంబా
ఇది ఇవ్వాలిగా ఫస్ట్. ఇచ్చాక
అంబాజిత భక్తరాజలలిత అంబాష్టకం వ్యాపకే
అద్దం చూపించు. అదే నేను మర్చిపోతే చెప్పరా అండి.
వెంటనే నిత్య శృంగారం
అంబాలోకకటాక్ష వీక్షలలిత ఐశ్వర్యమావ్యాపహ అంబా పావన మంత్రరాజ పఠనా జంతేశ మోక్షప్రద చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి
ఐశ్వర్యముద్యాపహ అంబా పావన మంత్రరాజ పఠనాజంతే మోక్షప్రదా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి.
భగవతి శ్రీరాజరాజేశ్వరి
మాతా మహారాజ్ఞికి, రాజరాజేశ్వరి మాతకు. నువ్వు బాలా త్రిపుర సుందర అన్న అలా చెయ్యి. నీ చేతిలో పెట్టుకోను.
చలో.
మనం
వీళ్ళే మేము.
మా ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఎక్కువ చేసేది మళ్ళీ.
ఉన్నారు, రావాలి.
ధనుష్ ఇక్కడ రావాలని ఒకసారి. ధనుష్ అగరత్తులుండి తేనా అక్కడ?
ఆ డబ్బా తీసుకురా మళ్ళీ అయిపోయినా డబ్బా డబ్బా
డబ్బా డబ్బా తెచ్చి డబ్బా డబ్బా తెచ్చి
సగమదని సా సాని రామ గ స
తెస్తున్నావా?
ఆ
పలికాడు పలికాడు వస్తున్నాడు.
మామవతు శ్రీ
సరస్వతి మామవతు శ్రీ సరస్వతి
అంబ మామ అంబ మామవతు శ్రీ సరస్వతి అంబ మామవతు శ్రీ సరస్వతి.
కామకోటి పీఠ నివాసిని కామకోటి పీఠ నివాసిని మామవతు శ్రీ సరస్వతి కామకోటి పీఠ నివాసిని మామవతు శ్రీ సరస్వతి.
ఏమైందిరా? నువ్వు చూసుకున్నావు లేదా? నువ్వు చూసుకున్నావు లేదా?
కోమలకర సరోజ ధృతవీణా కోమలకర సరోజ ధృతవీణా సీమాతీత వరవా విభూషణి సీమాతీత వరవా విభూషణి గసని దసాని గమ గమ సా మగ గమ ని దసాని దని స మగ స దని స ని గ స ని స దని గ స ని దని మద మని ద మద గమ గ మ గ మ ద ఏంటండి?
మీకు పాడండి పైకి వస్తే, మీకు వచ్చేమో పాడుతున్నారుగా, పాడండి పైకి.
ఈ పాటకి డాన్స్ మా మనవరాలు డాన్స్ చేస్తుంది మన ఇక్కడ.
అవును అదే చూసాం మన, పాడండి మీరు కూడా పైకి.
ద ని ద మ ద మ గ మ ద ని మా మవతు శ్రీ కామకోటి పీఠ నివాసిని మామవతు శ్రీ సరస్వతి. రాజాదిరాజ పూజిత శరణే రాజాదిరాజ పూజిత శరణే రాజీవ నయనే రమణీయ వదనే సుజన మనోరథ పూరణ చతురా సుజన మనోరథ పూరణ చతుర నిజ కల శోభిత మణిమయహార అజబ వందిత వాసుదేవ చరణార్చిత సకల దేవ అజబ వందిత వాసుదేవ చరణార్చిత సకల దేవ సారస గస నిద స నిద మ గ మ స మగ ద మ ని ద స ని ద ని స మ గ స గ ని స ని గ స ని స ద ని గ స ని ద ని మ ద మ ని ద మ ద గ మ గ మ గ మ ద మ ద ని ద ని స ని స ని ద మ గ స గ మ ద ని స మ గ స గ స ని స ని ద ని గ స ని స ని ద ని ద మ ద స ని ద ని ద మ ద మ గ.
భవతు శ్రీ
సరస్వతి కామకోటి పీఠ నివాసిని మామవతు శ్రీ సరస్వతి.
చక్కని
తల్లికి చాంగుబళ తన చక్కర మోమికి చాంగుబళ చక్కని తల్లికి చాంగుబళ తన చక్కర మోమికి చాంగుబళ
చక్కని తల్లికి
చాంగుబళ. మురికెడి మురిపెపు కొమ్మరింపు తన సలువు చూపులకు చాంగుబళ మురికెడి మురిపెపు కొమ్మరింపు తన సలువు చూపులకు చాంగుబళ పలుకుల సొనపుల పదితో కసరడి చలముల అలుగకు చాంగుబళ పలుకుల సొనపుల పదితో కసరడి చలముల
అలుగకు చాంగుబళ
చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ చక్కని తల్లికి చాంగుబళ. కిన్నర దోపతి
సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మా పాహి మాతంగి మాయాత్మికే మా పాహి మహనీయ.
సో ఇదండి, ఇలా అయితే నేను చక్కగా ఒక్క వన్ డేలో అనుకొని అప్పటికప్పుడు చేసుకున్నాను అనమాట. నాకు ఉంది ప్లాన్, కానీ ఫ్యామిలీ ఫంక్షన్స్ అనేసి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చి సో ఇలా అవుతుందో లేదో అనుకున్నా ఇంకా. కానీ ఆఖరి రోజు మటుకు ఒక రెండు రోజుల ముందు మటుకు చేసేసుకున్నాను అనమాట. శ్రావణ మాసం అయిపోతుంది రెండు రోజులు అనంగా, లేకపోతే నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలనేసి చేసుకున్నాను అనమాట. మా మేడంకి ఫస్ట్ ఫోన్ చేసి ఆవిడ వస్తా అనగానే మిగతా వాళ్ళందరికీ ఫోన్ చేసి వంట బ్రాహ్మలు ఆవిడకి ఫోన్ చేసుకొని ఆవిడ వస్తా అన్నాక మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని వీడియో కాల్లో అయితే శారీస్ తెప్పించేసాను. తర్వాత తాంబూలానికి కావలసిన సువాసన వస్తువులన్నీ బ్యాంగిల్ స్టోర్కి వెళ్ళి తెచ్చుకొని అలా అన్నీ చక్కగా అరేంజ్ చేసుకున్నా అండి. మెయిన్ ఏంటంటే వంట వాళ్ళు దొరకడంతో సగం నాకు స్ట్రెస్ తీరిపోయిందన్నమాట. లేకపోతే వంట ఎలా అనేది పెద్ద మేజర్ ప్రాబ్లమ్, ఎందుకంటే అప్పటికప్పుడు ఇంత అంటే ఈ ఈ పని చూసుకోవాలా లేకపోతే వంట చేయడం అంటే చాలా హెక్టిక్ అవుతుంది అనమాట. సో అందుకనేసి ఆ వంట వాళ్ళు కుదరంగానే అమ్మాయి అనుకున్నా. చాలా చక్కగా జరిగింది పూజ, వంట కూడా బ్రహ్మాండం కుదిరింది. అవన్నీ నేను షూట్ చేయలేకపోయా. అండ్ ఈ రోజైతే బాల పూజ, కన్య పూజ, సువాసిని పూజలు అన్నీ చక్కగా జరిగాయి. అండ్ నేను వీడియో మీద కాన్సన్ట్రేషన్ లేదండి. ఇది తనుష్ జస్ట్ అలా నా స్టాండ్ తెచ్చి పెట్టాడు. అసలు వీడియో ఎలా వచ్చిందో కూడా చూడలే, ఇప్పుడు చూస్తుంటే అర్థమైంది కొంచెం తలలు కనిపించలే, కాళ్ళు కనిపించలేదని. ప్లీజ్ ఈ వీడియోకి అడ్జస్ట్ అవ్వండి. I hope మీకు నచ్చి నచ్చి తప్పకుండా please do like, share, subscribe to my channel.